హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం ఈరోజు ఒక హెయిర్ ప్యాక్ గురించి తెలుసుకుందాము. నేను ముందు రోజు మెంతులు నానబెట్టుకున్నాను. ఇప్పుడు అలోవెరా కట్ చేసుకుంటున్నాను. అలోవెరాను తీసుకొని ఒక చిన్న మంచి పెద్ద పీస్ను తీసి కట్ చేసుకున్నాను. దాన్ని ఇప్పుడు వెంబడే మనం వాడొద్దు, కొంచెం సేపు ఒక 10 నిమిషాలు వాటర్లో నానబెడదాము. నానబెట్టిన తర్వాత ఎల్లో ఈసన్ అన్నది వాటర్లో అంతా కలిసిపోతుంది. వెంబడే తీసి యూజ్ చేయొద్దు. ఆ ఎల్లో అంతా పోయేంత వరకు నీళ్ళలో పెట్టాలి. తర్వాత మొత్తం దాన్ని వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని మొత్తం దానికి డస్ట్ అంతా పోయేంత వరకు వాష్ చేసుకొని మొత్తం కట్ చేసుకున్నాను. అటు ఇటు మనకు కావాల్సినంత నేను కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని మొత్తం ఒకసారి వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత దాన్ని ఏంటంటే నానబెడతాం కదా, దాన్ని నానబెట్టిన తర్వాత చూడండి ఒక 10 మినిట్స్ తర్వాత ఎలా ఎల్లో ఇష్ అనేది వాటర్లో అంతా చూడండి ఎంత ఎల్లో ఇష్గా వచ్చింది. అదంతా మనం యూజ్ చేయకూడదు, దాన్ని అంతా పారబోయాలి. ఎల్లో ఇష్ అంతా వాడితే మనకు మంచిది కాదు, అందుకనే అదంతా పడేసాను. ఇప్పుడు కలమందను తీసుకున్నాం కదా, దాన్ని అంతా ఇప్పుడు మనం గుజ్జులాగా తీసుకుందాము. సైడ్లకు ఉంటుంది కదా చిన్న చిన్న ముళ్ళలాగా, ఆ ముళ్ళనంతా కట్ చేసుకొని అటు ఇటు కట్ చేసుకొని మధ్యలో ఒక స్పూన్తో ఏం చేయాలి అని అంటే ఆ గుజ్జునంతా తీసుకోవాలి. చిన్న చిన్న గుజ్జునంత. కలమంద వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. హెయిర్కి చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఎందుకంటే డాండ్రఫ్ ఉన్నా పోతుంది, హెయిర్ ఫాల్ అనేది ఆగుతుంది. మన జుట్టు కూడా ఎంత సిల్కీ అంటే చాలా సిల్కీగా అవుతుంది. దీనివల్ల చాలా ఉపయోగాలు. దీంట్లో చాలా విటమిన్స్ ఉంటాయి కాబట్టి మనకి హెయిర్కి కానీ హెల్త్కి కానీ చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఇది ఒక స్పూన్తో మొత్తం జెల్లీనంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి కొంచెం కొంచెంగా. మనకు ఎంత అంటే మన హెయిర్కి ఎంత సరిపోతుందో అంతవరకు మొత్తం తీసుకోవాలి. కలమంద వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి, అందుకనే కలమంద చాలా యూజ్ అవుతుంది. డాండ్రఫ్ రాకుండా ఉంటుంది, హెయిర్ ఫాల్ కాకుండా ఉంటుంది. దాంతో మొత్తం జెల్లీనంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. స్పూన్తో తీసుకుంటే మనకు జెల్లీ అంతా వచ్చేస్తుంది. ఆ స్పూన్తో కొంచెం కొంచెం తీయాలి కదా, కొంచెం టైం పడుతుంది మెల్లమెల్లగా తీయడానికి. ఆ జెల్లీనంతా తీసుకుంటే మనకి ఎంత అంటే ఒక కొంచెం ఒక చిన్న బౌల్లో ఆ చిన్న బౌల్లో అంతా వచ్చేసింది. అదంతా ఇప్పుడు మనం ఏం చేసుకుందామంటే తీసుకొని దాంట్లోకి ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకుందాము. ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. దాని తొక్క తీసుకొని చిన్న చిన్న పీసులు తీసుకొని చిన్న చిన్నగా పీసులుగా కట్ చేసుకొని ఇదంతా ఇప్పుడు మనం ఏం చేద్దాము అని అంటే మిక్సీ పట్టుకుందాము. ఆ తొక్క తీసుకొని అంతా మిక్సీ పట్టుకోవాలి. ఆనియన్ ద్వారా కూడా మనకు చాలా యూజ్ అవుతుంది. హెయిర్ పెరగడానికి యూజ్ అవుతుంది. హెయిర్ గ్రోత్ మంచిగా వచ్చేస్తుంది. దీని ఘాటు ఉంటుంది కానీ ఈ ఘాటు ద్వారానే మనకు మంచిగా యూజ్ అవుతుంది. కలమంద, ఆనియను ఇవన్నీ ఇప్పుడు మనం మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. కలమంద జ్యూస్ను ఆనియన్స్ను, మెంతులు ఇవన్నీ ఇప్పుడు మనం మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకుందాము. నైట్ నానబెట్టుకున్న మెంతులు ఉన్నాయిగా, అవి కూడా ఇందులోనే వేసేసుకుందాము. ఇవన్నీ వేసుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకొని మెంతులు కూడా చాలా యూజ్ అవుతుంది మన హెయిర్కి. హెయిర్ ఫాల్ కాకుండా మన జుట్టు దృఢంగా రెడీ కావడానికి మంచిగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్నదంతా ఉంటుంది కదా, చిన్న క్లాత్ తీసుకొని ఈ మిక్సీ పట్టుకున్న దానిని క్లాత్ ద్వారా వడగట్టుకుందాము. వడగట్టుకుంటే దాంట్లో ఈ గుజ్జు అంతా రాకుండా ఉంటుంది. ఓన్లీ వాటర్ లాగా వచ్చేస్తుంది, మనకు జ్యూస్ లాగా వస్తుంది. చూసారా మనకి ఎంత జ్యూస్ లాగా వచ్చేసిందో. ఆనియను, మెంతులు, అలోవెరా ఇవి మూటితోటి చూడండి మనకి ఎంత జెల్లీ వచ్చిందో. చాలా వరకు జెల్లీ వచ్చేసింది. ఆ జెల్లీని చేసిన తర్వాత చూసారా మనకు పిప్పిలాగా వస్తుంది. అవన్నీ కలిపితే జెల్లీ పిప్పిలాగా వచ్చేసింది. దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం హెయిర్కి దీన్ని అంతా అప్లై చేసుకుందాము. నా హెయిర్ చాలా ఊడిపోతుందండి, చాలా అంటే చాలా ఊడిపోతుంది. అసలు హెయిర్ ఫాల్ అనేది ఆగడం లేదు. ఇది నేను ఈ మధ్యలోనే ట్రై చేస్తున్నాను. నా హెయిర్ అంతా మరి పొడవుగా ఏముండదు కానీ హెయిర్ ఫాల్ బాగా ఉంది, డాండ్రఫ్ బాగా ఉంది కాబట్టి నేను ఇది యూజ్ చేస్తున్నాను. దీన్ని యూజ్ చేయడం వల్ల హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు ఆగిపోయింది. ఈ హెయిర్ ఫాల్ అనేది డాండ్రఫ్ కూడా కొంచెం తగ్గింది. ఇది దీన్ని అంతా పెట్టుకొని మంచిగా మసాజ్ లాగా చేసుకోవాలి. ఇదంతా మంచిగా హెయిర్కి పట్టించుకోవాలి. పట్టించుకొని మంచిగా ఒక ఎంత అంటే 10 మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ మంచిగా పెట్టుకొని ఉండాలి. పెట్టుకున్న తర్వాత మనం హెడ్ బాత్ చేయాలండి. హెడ్ బాత్ చేసిన తర్వాత చూడండి నా హెయిర్ చాలా సిల్కీగా అయిపోయింది. హెయిర్ ఫాల్ అనేది కూడా కొంచెం తగ్గింది. నాకు స్టార్టింగ్లో చాలా వరకు ఉండే హెయిర్ ఫాల్ ఇప్పుడు కొంచెం తగ్గిపోయిందనండి. ఇది ట్రై చేస్తున్నాను ఒక 1 మంత్ నుండి, కొంచెం ఇంప్రూవ్ అయితే నాకు అనిపించింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.